హాయ్ అండి, welcome to our channel minnu neha sisters. మేమైతే మా సిస్టర్ అండ్ బ్రదర్ రూహి రాహిల్ పుట్టు వెంట్రుకలు తీయడానికి జహంగీర్ పీర్ దర్గాకి వెళ్ళినాం.
జహంగీర్ పీర్ దర్గానే షార్ట్కట్లో జేపీ దర్గా అంటారు. ఫస్ట్ అయితే జేపీ దర్గా గురించి మాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాం. జేపీ దర్గా ఫస్ట్ ఏరియా అంతా అడవి లాగానే ఉండేదన్నమాట. మొత్తం చెట్లు పుట్టలతో అట్లా ఉండేదన్నమాట. అయితే ఇద్దరు మత పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు దేశ సంచారం చేస్తూ చేస్తూ ఒక ప్లేస్లో జీవ సమాధి అయ్యారనమాట. ఆ ప్లేస్ని ఇప్పుడు జేపీ దర్గా అంటాము. అందుకని మనం ఇప్పుడు ఆ దర్గా దగ్గరికి వెళ్ళి మనం ఏమైనా కోరికలు కోరుకుంటే వాళ్ళు లోపల నుంచే వింటారనమాట. విని మన కోరికలు తీరుస్తారు. ఇంకో షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే జేపీ దర్గాది నైట్ పెద్ద పెద్ద పులులు వచ్చి దర్గాని తన తోకతోటి శుభ్రం చేస్తాయంట. అందుకని ఈ దర్గాని 8 వరకే ఓపెన్ ఇస్తారు. నైట్ 8 తర్వాత దర్గా మొత్తం క్లోజ్ అవుతుంది. ఈ దర్గా హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మేమైతే మార్నింగ్ లేచి బగారా రైస్, చికెన్, మటన్ అన్నీ ఇంటి దగ్గరే వండుకొని వచ్చినాం. మళ్ళీ ఇక్కడ మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినాక ఆకలి అవుతుంది కదా, అందుకని ఫస్టే వండుకొని వచ్చినాం అనమాట. అట్లనే మలీజా కూడా చేసుకొని వచ్చినాం. మలీజా అంటే ఒక మందం రొట్టె చేసి దాన్ని పీసెస్ పీసెస్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి దాంట్లో బెల్లం కూడా కలిపి మిక్స్ చేస్తాం అనమాట. దాన్నే మలీజా ముద్దలు అంటారు. అవి కూడా ఇంటి దగ్గరే చేసుకొని వచ్చినాం. వెళ్ళాక దర్గా లోపలికి వెళ్ళినాం. ఆ రోజైతే ఫుల్ రష్ ఉంది, ఫుల్ వర్షం కూడా పడింది మేము వెళ్ళడానికంటే ముందు. అయితే దర్గా చుట్టూ 3 రౌండ్స్ అయితే తిరిగినాం అనమాట. తిరిగినాక మా బ్రదర్ వాళ్ళు దర్గా లోపలికి వెళ్ళి ఆ దర్గా మీద పూలు ఇంకా మేము తెచ్చిన మలీజా అది అవి పెట్టేసి వచ్చిర్రు. లేడీస్ లోపలికి వెళ్ళొద్దంటే మేము బయటనే నిల్చున్నాము. వాళ్ళు లోపలికి వెళ్ళొచ్చేలోపు మేము అంతలో పిల్లలు ఆకలితో ఉన్నారని ట్విన్స్కి ఇద్దరికి పాలు తాపినాం. ఇంకా మేము కూడా ఎవరైనా వాటర్ అట్లా ఏమైనా ఆకలి అయిన వాళ్ళు ఏమైనా తినే వాళ్ళు ఉంటే తిన్నాం అనమాట. కొన్ని అట్లనే కొన్ని ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకున్నాం. ఇది దర్గా లోపల అనమాట. దర్గా మీద వాళ్ళు తీసుకెళ్ళినవి ఎవరు ఏమేమి తీసుకెళ్తే ఐటమ్స్ అన్నీ వేస్తున్నారు. పూలు కానీ ఇంకా ఏమైనా సబ్జా ఆకులతో దండ కానీ అట్లా ఏమైనా ఉంటే వేస్తున్నారు. లేడీస్ ఏమైనా కోరికలు ఉంటే బయట నుంచే మొక్కుకోవాలన్నమాట. దర్గా నుంచి బయటకు వచ్చాక ఇక పిల్లలిద్దరికి పుట్టు వెంట్రుకలు తీపిచ్చినాం అనమాట. ఇంకా రూహి అయితే బేబీ గర్ల్ అయితే ఏడవలేదు, మంచిగా తీయించుకున్నది. రాహిల్ అయితే బేబీ బాయ్ వాడైతే ఒకటే ఏడ్చిండు. ఆమె తీసే వెంట్రుకలు తీసేట ఆమె ఎత్తుకోగానే ఏడవడం స్టార్ట్ చేస్తూనే ఉన్నాడు. ఇక పుట్టెంటుకలు తీయడం అయిపోయాక మేము తెచ్చుకున్న ఫుడ్ అవన్నీ తిన్నాం అనమాట. తిని అక్కడ కొద్దిసేపు షాపింగ్ చేసినాం. తర్వాత పిల్లలు గేమ్స్, ఉయ్యాలలు, అక్కడ జాయింట్ వీల్స్ అవన్నీ తక్కువ రేట్లో ఉన్నాయి. అవన్నీ ఆడుకోవడానికి వెళ్ళారు. చాలాసేపు అక్కడ టైంపాస్ అయితే చేసినాం అనమాట.
ఇవే అండి మా జేపీ దర్గా ముచ్చట్లు. మీరు కూడా ఎప్పుడన్నా జేపీ దర్గా వెళ్ళిరా? వెళ్తే కామెంట్ చేయండి. ఇంకా జేపీ దర్గాలో ఉన్న గేమ్స్ గురించి కూడా సపరేట్ ఒక వీడియో చేసినాం. గేమ్స్ గురించి తెలుసుకోవాలంటే ఇంకో సపరేట్ వీడియో ఉంది, ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks. Video నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.